హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కదండి. వినాయక చవితికి అప్పటిదప్పుడు మనం రెడీ చేసుకుని బ్యాక్ డ్రాప్ డెకరేషన్, అది కూడా ఈకో ఫ్రెండ్లీగా ఎలా రెడీ చేసుకోవాలి వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ రావి ఆకులు తీసుకున్నానండి. మీరు రావి ఆకుల బదులు తమలపాకులైనా తీసుకోవచ్చు. దానిపైన నేను వైట్ కలర్తో ఇలా ముగ్గులు వేసుకుంటున్నాను. మార్కర్ కూడా దొరుకుతుందండి, లేదంటే ఇలా పెయింట్తోన డ్రా చేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముగ్గులే సెలెక్ట్ చేసుకోండి. ఆకులు కూడా ముదిరిన ఆకులుగా తీసుకోవాలి, లేత ఆకులు తీసుకోకండి, అవి తొందరగా వాడిపోతాయి అన్నమాట. ముదిరినవైతే చాలా స్టిఫ్గా నిలబడతాయి. అందుకే నేను వీడియోలో చూపించినట్టు కొన్ని అయితే అవి ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి అన్నమాట. అందుకే మీరు మాత్రం ముదిరినవి తీసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. ఈ వినాయక చవితికి బయట నుంచి ఏ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కూడా రెడీ చేసుకోకుండా ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. అప్పటిదప్పుడు కూడా ఒక 15 to 20 minutes spend చేశారంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి డ్రై అయిపోయే వరకు నేనైతే ఒక ప్లేట్ తీసుకొని ఒక అట్ట పైన డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. మనం రెడీ చేసుకున్న ఈ ఆకులు ఉన్నాయి కదా, దాన్ని గ్లూ గన్ పెట్టేసుకొని ఈ కాడలు తుంచేసుకొని స్టిక్ చేసుకోవడమే. చుట్టూ కూడా స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసుకోండి. ఈ బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కావాల్సినవి ఒక 3 ఐటమ్స్ అనమాట, న్యాచురల్గా దొరికేటివి. ఇవి వచ్చేసి రావి ఆకులు, కార్డ్బోర్డు, ఫ్లవర్స్, అంతే. మన వినాయకుని బ్యాక్ డ్రాప్ డెకరేషన్ రెడీ అయిపోతుంది అనమాట. వీడియోలో చూపించినట్టుగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, లుక్కే ఇదే ఎంత చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఆర్టిఫిషియల్ బంతిపూలు ఉంటాయి కదండి, అవి పెట్టి చూపిస్తున్నాను. మీరు దీని బదులు చామంతి, గులాబీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్గా అయితే నేను ఇవే పెట్టి చూపిస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఫిల్ చేసేసుకోండి, గమ్ పెట్టేసుకొని, అస్సలు ఊడిపోవు. ఇలా పెట్టుకున్నట్టయితే మన బ్యాక్ డ్రాప్ డెకరేషన్ రెడీ అయిపోయింది అనమాట. సింపుల్ ఒక 3 స్టెప్స్లో మన డెకరేషన్ బ్యాక్ డ్రాప్ది రెడీ అయిపోయింది. మీరు అప్పటికప్పుడు జస్ట్ 5 to 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా ఈకో ఫ్రెండ్లీగా. అలాగే మామిడి ఆకులు కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా జస్ట్ 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనం మామిడి తోరణాలు కుచ్చుతూ ఉంటాం కదా, అవి కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. ఇక్కడ ఒక ఆకు తీసుకొని మధ్యలో ఉన్న పార్ట్ని అలాగే వదిలేసి వీడియోలో చూపించినట్టుగా 2 పార్ట్స్ని కట్ చేసేసుకోవాలి. మొత్తం కాదు, ఒక వీడియోలో చూపించినంత వరకు కట్ చేసుకొని ఇటు సైడు అటు సైడు స్టాప్లర్తో పిన్ చేసేసుకోండి. పైన ఉంది కదా ఇది తాడులాగా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని దాన్ని కూడా ఒక స్టాప్లర్ పిన్ చేసుకోవాలన్నమాట. సింపుల్. ఇలా ఇది కూడా జస్ట్ 2 సెకండ్స్లో అయిపోతుంది అనమాట. ఇది ఎన్ని కావాలనుకున్న ఈజీగా రెడీ చేసుకోవచ్చు. డిఫరెంట్గా ఎప్పుడు ఒకటేలాగా కాకుండా చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా నేను కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఈ మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో నేను వచ్చేసి ఆర్టిఫిషియల్వే పూలు పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ మీ దగ్గర గులాబీ, చామంతి, రియల్ బంతి పూలు ఉంటే అవే యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. అదొక కలర్ ఇదొక కలర్ యూజ్ చేసి ఇక్కడ పెడుతున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. గమ్ పెట్టే ఈ గ్లూగానే పెట్టండి, ఈజీగా స్టిక్ అవుతుంది. ఫెవికాల్ అయితే అస్సలు స్టిక్ అవ్వదు. వీటన్నికి కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే ఒక తాడుని తీసుకొని ఇప్పుడు మనం ఇట్లా హోల్డ్ చేసి మనం రింగ్ లాగా చేసుకున్నాం కదా మామిడాకుని, దాంట్లో నుంచి తీసేసుకొని ఒక ముడి వేసేసుకోవాలన్నమాట. కదలకుండా ఒకటే తోన ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ అదొక కలర్ ఇదొక కలర్ వేసేసుకొని ముడి వేసుకోవాలి. మన తోరణం కూడా రెడీ అయిపోతుంది. జస్ట్ 5 to 10 minutes, అంతకంటే ఎక్కువ పట్టనే పట్టదు. ఇది కూడా అప్పటికప్పుడు ఈకో ఫ్రెండ్లీగా చాలా బాగా న్యాచురల్గా ఉంటుంది లుక్ వైజ్ కూడా. మీరు ఏ ఆర్టిఫిషియల్ పెట్టినా కూడా ఇలాంటి న్యాచురల్వే చాలా బాగా కనిపిస్తాయి ఎప్పటికప్పుడు డిఫరెంట్గా చేసుకున్నట్టయితే. చూసారు కదా, మన తోరణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి, కానీ మన వినాయకుడిని కూడా రెడీ చేసుకున్నాం కదండి. ఇక్కడ మార్కెట్లో అయితే మేము మట్టి వినాయకుని విగ్రహం తీసుకున్నాను. ఇది చాలా సింపుల్గా అనిపించింది అనమాట. అందుకే దీన్ని కొంచెం డెకరేట్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ నేను దగ్గర ఉన్న కలర్స్ అన్నీ యూజ్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న జ్యువెలరీ, స్టోన్ లేస్ కానీ కుందన్స్ కానీ ఏముంటే అవి మొత్తం దీంట్లో యూజ్ చేశాను అనమాట. ఇవి వచ్చి ఆప్షనల్ అండి. ఇవి ప్రతి ఇంట్లో ఉంటే యూజ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇది ఇక్కడైతే నేను ఫింగర్స్కి మైదాకు పెట్టుకున్నట్టుగా ఉండడానికి కోసం నేను రెడ్ కలర్ యూజ్ చేశాను. చూసారు కదా, మధ్యలో చిన్న చందమామను కూడా పెట్టాను. నాకైతే చాలా బాగా అనిపించింది క్యూట్గా. మనం ఎన్ని ఫంక్షన్స్కి మనం రెడీ అవుతూ ఉంటాం, కానీ ఇలాంటి పూజలకి వాటికి దేవుణ్ణి రెడీ చేయ అవకాశం కూడా మనకు చాలా తక్కువగా వస్తుంది. ఇలాంటి పూజలకి మనం రెడీ కావడం కాకుండా దేవుళ్ళను కూడా మనం మనకు నచ్చినట్టుగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇవి అన్నీ డెకరేట్ చేసినవన్నీ మార్కెట్లో కూడా దొరుకుతాయండి, కానీ చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇలా, లేదంటే డైరెక్ట్ మట్టి విగ్రహాన్ని కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా వీలైనంత వరకు మట్టి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా మీకు నచ్చినట్టుగా మీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు, చాలా తక్కువ కాస్ట్లో అది కూడా. ఇవన్నీ కూడా ఎప్పుడో ఒకసారి మన చీరలకు కానీ డిజైన్స్, బ్యాంగిల్స్ డిజైన్స్కి వేసుకోవడానికి కానీ తెచ్చుకొని ఉంటే ఉంటాము. దాంట్లో కొన్ని మిగిలిపోయినవన్నీ వాటితోనే నేను ఈ విధంగా డెకరేట్ చేశాను అనమాట వినాయకుడిని. ఇది మొత్తం వీడియో పెడితే చాలా లెంతీగా అయిపోతుంది, అందుకే కొంచెం షార్ట్ కట్ లాగా మొత్తం కూడా డెకరేట్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా నాకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా నాతో ఉన్న ఐటమ్స్తో చాలా బాగా అనిపించింది లుక్ వైజ్ అయితే. పాత మట్టి విగ్రహానికి ఇప్పుడున్న విగ్రహానికి చాలా డిఫరెంట్గా ఉంది కదండి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే విగ్రహాలు కూడా చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ స్టోన్ లేస్ అవన్నీ స్టిక్ అంటించిన విగ్రహాలకైతే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అలాగైతే మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అది కూడా మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇప్పుడు ఈ విగ్రహాన్ని మనం రెడీ చేసుకున్నాం కదా, బ్యాక్ డ్రాప్ డెకరేషన్ తోరణాలు మధ్యలో పెడితే ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఎంత చాలా క్యూట్గా వచ్చింది. మీరు కూడా అప్పటికప్పుడు కావాలి అనుకుంటే జస్ట్ ఒక 15 to 20 minutes కూడా టైం పట్టదండి. ఒక వినాయకుని విగ్రహానికి మాత్రమే నేను డెకరేట్ చేసుకున్నాను, దానికే టైం పట్టిందనమాట. బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి అయితే 10 to 15 మినిట్స్లో నా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని మీకు చూపించడం కోసం నేను ఇలా డెకరేట్ చేశాను. చాలా బాగా వచ్చిందనమాట డెకరేషను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనం ఏ పని మొదలు పెట్టినా ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకొని మన పని అని, వేరే దేవుళ్ళకు పూజ చేయాలన్నా కూడా ఫస్ట్ వినాయకునికి పూజ చేసిన తర్వాతనే పూజ చేస్తారనమాట. ఎందుకంటే మనం చేసే పనులలో ఏ విఘ్నాలు కలగకుండా ఆ విఘ్నేశ్వరుడు చూడాలి అని. మీ అందరూ కూడా మీకు నచ్చినట్టుగా సింపుల్గా డెకరేట్ చేసుకొని ఆయనకు ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం పెట్టి పూజ చేసుకొని ఆయన అనుగ్రహం అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఇలా లైక్ చేస్తేనే ఇంకొక కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.